రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మాన్యూర్ ప్రాజెక్ట్ అనేది తయారు చేయటం జరిగింది. అంటే నేను తయారు చేయలేదు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మే నెలలో నేను ట్రైనింగ్ క్లాసెస్ పెట్టడం జరిగింది ఈ బయలాజికల్స్ మీద. అలా ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ అయిన సదాశివరావు అనే ఒక ఫార్మరు, గుంటూరు డిస్టిక్ నాదెండ్లకి చెందిన ఆయన, మీరు ఈ సబ్జెక్ట్స్ చెబుతున్నారు కదండి, మాన్యూర్ని డీకంపోజ్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో అది మేము మా ట్రైనింగ్ క్లాస్లో చెప్పారు కదా, ఆ ప్రాసెస్ని నేను ఆ ప్రాజెక్ట్ని నేను టేకప్ చేస్తాను. మా దగ్గర ఆవు ఆవుల యొక్క పెండ ఎక్కువగా లభ్యం ఉంటుంది, దాన్ని మైక్రోబ్స్ ద్వారా డీకంపోజ్ చేసి ఫార్మర్స్కి ఇస్తే కనుక మా ఏరియాలో చౌడు భూములు ఎక్కువైనాయి, పంటల దిగుబడులు గణనీయంగా పడిపోతున్నాయి, మా సరౌండింగ్ ఫార్మర్స్కి నేను ఈ ప్రాజెక్ట్ చేసి సేల్ చేస్తాను అని అంటే దానికి నేను సహకరించడం జరిగింది. ఆ ప్రాజెక్ట్లో వాడిన మైక్రోబ్స్ సూక్ష్మజీవులు మొత్తం కూడా మన రైతు ప్రయోగశాల నుంచి పంపించడం జరిగింది. అలా ఒక మూడు నెలలు వంద రోజులు డీకంపోజింగ్ ప్రాసెస్ చేసిన తర్వాత two thousand twenty three July August నుంచి సేల్ చేయటం మొదలుపెట్టాము. ఆ సంవత్సరం యాక్చువల్లీ మేము మనం తయారు చేసింది ఐదు వందల టన్నుల ప్రాజెక్ట్ చేసాము. ఐదు వందల టన్నుల ప్రాజెక్ట్ చేస్తే ఆ సంవత్సరం మనం ప్రమోట్ చేసినప్పుడు జస్ట్ నూట యాభై టన్నులే పోవటం జరిగింది. మూడు వందల యాభై టన్నులు అలానే మిగిలిపోయింది. అయితే కారణం ఏంటంటే రైతులకి ఈ యొక్క ఈ మైక్రోబ్స్, ఈ సూక్ష్మజీవుల ద్వారా ఫలితాలు ఎలా వస్తాయి అనేది రైతులకి అవగాహన లేకపోవటము, వీటి వల్ల ఉపయోగాలు తెలియకపోవటం ద్వారా తెలియకపోవటం మూలాన మనం ఫస్ట్ ఇయర్లో అమ్మలేకపోయాము. నూట యాభై టన్నులు మాత్రమే అమ్మాము. బట్ సెకండ్ ఇయర్కి వచ్చేసరికి మోర్ ఎఫెక్టివ్గా రైతులకి ఎడ్యుకేట్ చేయటం ద్వారా మూడు వందల యాభై టన్నులు సెకండ్ ఇయర్లో, అంటే మొన్న జూలై ఆగస్ట్ నుంచి అమ్మటం జరిగింది. ఇప్పుడు కంప్లీట్ ఐదు వందల టన్నులు మార్కెట్ చేయటం జరిగింది. అయితే ఫస్ట్ ఇయర్లో నూట యాభై టన్నులు తీసుకున్నప్పుడు మాకు కొత్త కావటం, రైతుకి కొత్త కావటం వల్ల రైతు యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవటానికి కుదరలేదు మాకు. ఈ సంవత్సరం ప్రతి each and every farmer feedback తీసుకోవటం, ఫీల్డ్కి పోవటము, చెక్ చేసుకోవటము, రైతుకి ఈ ప్రాజెక్టు వాడిన తర్వాత వచ్చిన రిజల్ట్స్ని ప్రతిరోజు రైతుతోటి అండర్స్టాండింగ్లో ఉండి మానిటరింగ్ చేయటం ద్వారా దాని రిజల్ట్స్ రైతులు గుర్తించడం జరిగింది. తద్వారా మంచి రిజల్ట్స్ వచ్చినాయని చెప్పేసి రైతులు ఫీడ్బ్యాక్ ఇవ్వటం జరిగింది. దగ్గర దగ్గర మన మాన్యూరు వాడిన రైతులు భూమికి అప్లై చేసే మెయింటెనెన్స్ ఖర్చు మిర్చిలో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చు తగ్గింది సార్. ఎరువు కట్టల ఖర్చు, రసాయన ఎరువుల ఖర్చు గణనీయంగా తగ్గింది. మీ కట్టలు ఇచ్చిన తర్వాత రసాయన ఎరువు అవసరం పడలేదు, రసాయన ఎరువులు ఇవ్వాల్సిన అవసరం పడలేదు భూమికి అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత మేజర్ సమస్యలు చిల్లీలో విల్టు తెగులు, తర్వాత కొమ్మకుళ్ళుడు. ఈ సంవత్సరం కొమ్మకుళ్ళుడు, విల్టు ప్రధానంగా మిర్చి పంటల్లో రైతుల్ని చాలా ఇబ్బంది పెట్టినాయి. మన మాన్యూర్స్ వాడిన రైతులకి ఎవరికి కూడా ఆ సమస్య, వన్ ఫార్మర్కి కూడా ఆ సమస్య మిర్చిలో రాలేదు. మొత్తం విల్ట్ కంట్రోల్లో ఉంది, కొమ్మకుళ్ళుడు అనేది రాలేదు. మోర్ గ్రోత్ దగ్గర దగ్గర మన మాన్యూర్ వాడిన రైతులు ఐదు నుంచి ఏడు కట్టల లోపలే ముప్పై క్వింటాలు మిరప దిగుబడి తీసే రైతులు ఉన్నారు. అంత సక్సెస్ఫుల్ ఈ మాన్యూర్ ద్వారా వచ్చింది. ఇప్పుడు మీకు మన దేశంలో అమ్ముతున్న మాన్యూర్స్ గురించి, అంటే భూమికి రసాయన ఎరువులు కానీ ఆర్గానిక్ ఎరువులు కానీ భూమికి ఇచ్చే ఎరువులు, వాటి గురించి నెక్స్ట్ వీడియోస్లో చూస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా మొత్తం కూడా ఈ మాన్యూర్ ప్రాజెక్ట్ని మళ్ళా కొత్తగా టేకప్ చేయడం కోసం ఇది షాద్నగర్. అప్పుడైతే సదాశివరావు గారు గుంటూరు డిస్టిక్ నాదెండ్ల గ్రామంలో చేశారు. ఈ సంవత్సరం కూడా అక్కడ జనవరి నుంచి ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. ఇక్కడ షాద్నగర్లో కూడా, తెలంగాణలో కూడా ఈ ప్రాజెక్టు చేయాలనేది మనం మొదలు పెట్టడం జరిగింది. దానికోసమే ఇదంతా మనం క్లీనింగ్ చేయటం జరుగుతుంది. ఇది మొత్తం మూడు ఎకరాల బిట్టు. అది రెండు ఎకరాలు ఏమన్నా, ఒక ఎకరం మందం ఏమన్నా రోడ్కి ఉంది. ఈ రెండు ఎకరాల ప్రాజెక్టులో మనం రెండు మాన్యూర్ ప్రాజెక్టులు చేస్తాము. ఒకటి గ్రేడ్ వన్, గ్రేడ్ టూ అని. ఇప్పుడు సదాశివరావు గారి దగ్గర చేసింది గ్రేడ్ టూ ప్రాజెక్టు. ఇప్పుడు ఇక్కడ గ్రేడ్ వన్ ప్రాజెక్ట్ కూడా చేయటం జరుగుతుంది. గ్రేడ్ వన్లో ప్రాజెక్ట్లో ఏముంటుందంటే బయోచార్ని బేస్ చేసుకొని దాంట్లో బయోచార్లో మైక్రోబ్స్ని ఎనాక్యులేట్ చేసి, మైక్రోబ్స్ని అంటే సూక్ష్మజీవుల్ని బయోచార్లో ఎక్కించి, బయోచార్ని ఎరువుతో కలిపి ఎరువుని డీకంపోజ్ చేసి దాంట్లో సకల సూక్ష్మజీవుల్ని అంటే తెగులుకు సంబంధించిన, పురుగుకు సంబంధించిన, పంట ఎదుగుదలకు సంబంధించిన, తర్వాత పూత పిందెను ప్రేరేపించేయి, పర్యావరణ పరిస్థితుల నుంచి మొక్కని కాపాడే సూక్ష్మజీవులు, ఇలా మొత్తం రెండు వందల రకాలకు చిల్లర సూక్ష్మజీవుల్ని బయోచార్లో ఇనాక్యులేట్ చేసి దాన్ని మాన్యూర్లో కలిపి మాన్యూర్ని డీకంపోజ్ చేసి ఇవ్వటం జరుగుతుంది. అది grade one project. Grade two ప్రాజెక్టులోకి వచ్చేసరికి ఓన్లీ పశువుల పెండని మైక్రోబ్స్ తోటి డీకంపోజ్ చేసి ఇవ్వటం. లాస్ట్ ఇంతకుముందు చేసిన ప్రాజెక్టు. రెండు ప్రాజెక్టులు ఉంటాయి. దాని కాస్ట్ వ్యత్యాసాల గురించి మీకు తర్వాత వీడియోలో చెబుతాను. అయితే సదాశివరావు టూ ఇయర్స్ బ్యాక్ చేసిన ప్రాజెక్టు మొత్తం కూడా సదాశివరావు గారి డబ్బు నా డబ్బు పెట్టి చేసాము. చేసి దాన్ని సక్సెస్ఫుల్గా రైతుల దగ్గరికి తీసుకెళ్ళాము. అయితే మనం రైతులకి ఈ ప్రా ఈ ఎరువు కట్టలు ఇచ్చినప్పుడు ఏంటంటే దీన్ని సమాజంలోకి లక్షల మంది రైతుల వద్దకు తీసుకెళ్ళి వాళ్ళకి మంచి ఫలితాలు తీసుకురావాలంటే రైతు యొక్క పార్టిసిపేషన్ కూడా ఉండాలి అనేది మనం గుర్తించడం జరిగింది. అందుకోసమని రైతులు ఈ సంవత్సరం వాడిన రైతులు, కొత్తగా కావాలనుకునే వాళ్ళు రైతులు ఎవరైనా కానీ అడ్వాన్స్ పేమెంట్స్ తీసుకోవటం జరుగుతుంది. అడ్వాన్స్ పేమెంట్స్ ఎలా తీసుకుంటాము, ఏంటి, ఈ ఎవరెవరి దగ్గర తీసుకుంటాము, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర, దానికి ప్రొసీజర్స్ అని ఏంటి అనేది మనం రేపటి వీడియోలో చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.